హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cuty nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే అందరికీ కూడా హ్యాపీ ఫ్రైడే అండి. సో ఈరోజు మంచిగా ఫ్రైడే కాబట్టి అందరూ కూడా పూజలు అవి చేసుకొని ఉంటారు. అలాగే చాలామంది ఇప్పుడు దేవి నవరాత్రులు కదా, అంటే వారాహి నవరాత్రులు కదా. సో మీలో ఎంతమంది వారాహి నవరాత్రులు సెలబ్రేట్ చేసుకుంటారో కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ నేనైతే ఎప్పుడు కూడా చేయలేదు, మామూలుగా అమ్మవారికి పూజ చేసుకుంటాను. అలాగే వరలక్ష్మి నోములు చేసుకుంటాము, ఇంకా ఓం శక్తి అమ్మవారి మాల వేసుకుంటాను, అంతేగాని ఇంకా శనివారాల వ్రతం ఇవి చేసుకుంటాను. బట్ వారాహి అమ్మవారి నవరాత్రులు అయితే నేను చేసుకోలేదు. ఎవరైనా చేసి పిలిస్తే మాత్రం వెళ్తూ ఉంటాను అనమాట. బట్ ఈసారి వెళ్తే ఖచ్చితంగా వీడియో షేర్ చేస్తాను. అండ్ మీలో ఎంతమంది వారాహి అమ్మవారి నవరాత్రులు సెలబ్రేట్ చేసుకుంటారో నాకు ఖచ్చితంగా కామెంట్స్లో షేర్ చేయండి. ఇంకైతే నేను బయట అయితే ఎర్లీ మార్నింగ్ కరెక్ట్గా ఒక ఫోర్ ఫోర్ థర్టీకి అట్లా లేచేసి బయట ముగ్గులు అవి పెట్టేస్తానమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి నైటే చేసేస్తూ ఉంటాం ఈ పనులన్నీ. బట్ ఈ మధ్య కొంచెం మబ్బులు పట్టడము, లైట్గా ఒకటి రెండు చినుకులు పడుతూ ఉన్నాయి. సో కష్టపడి మనము అలికి ముగ్గులు వేసిన తర్వాత మళ్ళీ వర్షం పడిపోయిందంటే కొంచెం బెజార్ అనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు ఇట్లా అనమాట. సో ముగ్గు అయితే చూసారు కదండి, మామూలుగా ఏదో ఒక ముగ్గు అట్లా వేసేస్తూ ఉంటాను సింపుల్గా. బట్ మన ముగ్గులు చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. అక్క ముగ్గు దగ్గర నుండి చూపించండి అని చెప్పేసి కూడా కామెంట్స్ పెట్టారనమాట నిన్నటి వీడియోకి. అందుకని చెప్పేసి ఈరోజు ముగ్గు దగ్గర నుండి చూపిస్తూ ఉన్నాను. నేనైతే ట్రైప్యాడ్కి అట్లా పెట్టేసుకుంటాను కాబట్టి కొంచెం దూరం నుంచి షూట్ చేస్తానన్నమాట. బట్ ఈరోజు చదువుకోవడానికి పిల్లలు లేసుంటే కొంచెం వీడియో అనేది హెల్ప్ చేశారు. అండ్ ముగ్గు ఎలా ఉందో కమెంట్స్లో షేర్ చేయండి. ఫైనల్గా ముగ్గు అయితే ఇలా ఉంది ఈరోజు అయితే. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number double nine zero eight double two four one double four. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లోనే స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యత లేకపోవడం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావడం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావడం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావడం, ఆర్థిక సమస్యలు ఏర్పడడం, మనశ్శాంతి లేకపోవడం, ఇలా మీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యకి కూడా గురూజీ గారి దగ్గర పరిష్కారం కలదు. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా నూరు శాతం పరిష్కారం చెప్పబడును. నమ్మకం ఉంటే ఒకసారి గురుగారికి కాల్ చేసి మీ సమస్యల్ని పరిష్కరించుకోండి. Thank you. And నాకైతే చాలా బాగా నచ్చిందండి ముగ్గు అయితే. ఇదే కాదు, ఇంకా ఇంటి ముందంతా కూడాను మంచిగా కడిగేసి ముగ్గులు వేశాను అనమాట. అదంతా కూడా తర్వాత చూపిస్తాను. సో మనకి ఇంటి ముందు సిమెంట్ అవి వేశారు కదా, సో అక్కడ కూడా ముగ్గులు పెట్టాను అనమాట సింపుల్గానే. నాకెందుకో ఈరోజు మొబైల్లో చూస్తూ ఉన్నాను, మామూలుగా ఏదైనా ముగ్గు నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుంటాను అనమాట. సో అట్లా ఇంక ఈ ముగ్గు కనిపిస్తే దాన్ని వేశాను. ఇంకా ఆంటీ వాళ్ళు కూడా ఇదంతా చూసారు కదా, మంచిగా ముగ్గులు పెట్టి ఎరమను పెట్టేశారు. ఇంకా బయట అంతా అలికి ముగ్గులు పెట్టేసి అయితే ఇంక ఇక్కడ మెయిన్ గుమ్మం ఉంది కదా, అక్కడైతే పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతూ ఉన్నాను. సో నాకేంటంటే ఇల్లు తుడిచిన ప్రతిసారి కూడాను గడపలకైతే పసుపు కుంకుమ పెట్టి ముగ్గు వేసుకుంటేనే నాకు ఒక మంచి కలగా అనిపిస్తుంది. అండ్ మనకేంటంటే ఇక్కడ గుమ్మం దగ్గర కూడా మంచిగా పెయింట్ వేసి ముగ్గులు వేశారు. అయినా కూడా నాకు ఎందుకో నచ్చదనమాట. నేను ఆ ఓనర్ ఆంటీ వాళ్ళని అడిగేసి పర్మిషన్ తీసుకొని అయితే ఇంక ఈ విధంగా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుంటాను. ఎందుకంటే మనం ఎంత నీట్గా పెట్టినా కూడా పెయింట్ అంత కళ అనిపించదు అనమాట. మనం ఇట్లా చేతులతో మంచిగా పసుపు అనేది రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని అక్కడ ఒక ముగ్గు పెట్టుకున్నామంటే ఎంత కళ వస్తుందో కదా. సో నాకు చాలా ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి నేను ఇట్లా వీక్లీ టూ త్రీ టైమ్స్ ఇల్లు తుడుస్తూ ఉంటాను కదా, అలాంటప్పుడు ప్రతిసారి కూడా ఓపిక్గా ఇట్లా బొట్లు పెట్టుకుంటూ ఉంటాను. అండ్ ఇంకా ఈ విధంగా అయితే ఈరోజు పెడుతున్నాను అనమాట. సో నాకైతే ఏదైనా పని ఉందంటే మాత్రం ఖచ్చితంగా నిద్ర పట్టదు అండ్ తొందరగా లేచేసి అన్నీ చేస్తూ ఉంటాను. అలాగే ఈ మస్కిటో కర్టన్ వేసాం కదా మనం డోర్కి, సో దీని గురించి కొంతమంది అడుగుతున్నారనమాట, అక్క మీరు ఇంత పైకి పెట్టారు కదా కిందకి దోమలు వచ్చేస్తాయి కదా కింద గ్యాప్ ఉందనేసి. సో నేను కొంచెం గ్యాప్ ఉండాలని చెప్పేసి ఇట్లా పెట్టుకున్నాను. దోమలు వచ్చినా పర్లేదు, నాకు కొంచెం గ్యాప్ ఉండాలి, ఎందుకంటే నేను పసుపు కుంకుమ పెడుతూ ఉంటాను కదా. సో అటాచ్ చేసేసామనుకోండి కింద వరకు ఉండిపోతుంది, మళ్ళీ ముగ్గు పెట్టడం కష్టమవుతుంది అనమాట, అంటే పసుపు కుంకుమ పెట్టుకోవడానికి. అందుకని చెప్పేసి నేనైతే ఇంక కొంచెం గ్యాప్ పెట్టుకున్నాను. మనము వీక్లీ త్రీ టైమ్స్ అయినా ఖచ్చితంగా పసుపు కుంకుమ పెట్టుకుంటాం కాబట్టి గడపకి, అందుకే నేనే గ్యాప్ పెట్టాను అనమాట కావాలనేసే. సో అది ఇంకా ముగ్గు కూడా వేసేసాను. ముగ్గు వేసి కొంచెం బాగా ఆరిన తర్వాత మనకి బాగా కనిపిస్తుంది కదా ముగ్గు, అప్పుడు చూపిస్తాను ఎంత బాగుందో. సో ఓవరాల్గా ఇప్పుడు బయట అన్ని పనులు అయిపోయింది. ఇప్పుడు ఒకసారిగా మీకు చూపించేస్తాను రండి. ఇది మన ఇంటి ముందు అయితే ఈ విధంగా ముగ్గు పెట్టేశామన్నమాట. బయట వీధిలో మంచిగా పేడ వేసి పచ్చగా కనిపిస్తుందండి. ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందంటే మనమున్న ఏరియానే అసలే మనకి విలేజ్ లాగా ఉంటుంది. అలాంటి చోట అంటే పచ్చని పల్లెటూరు లాంటి వాతావరణంలో ఇంత చక్కగా పేడ వేసి అలికి ముగ్గులు వేసుకొని ఇట్లా ఎర్రమున్న పెట్టి ఇలా చేసుకుంటే ఎంత బాగుంటుందంటే ఆ కలే ఒక డిఫరెంట్గా ఉంటుందన్నమాట. మామూలుగా అయితే ఇప్పుడు చాలా వరకు సిటీస్కి టౌన్స్కి అలవాటు పడిపోయాం కాబట్టి పిల్లల చదువుల కోసమని లేకపోతే జాబ్స్ పరంగా అట్లా టౌన్లు సిటీలకి అట్లా వెళ్ళిపోతూ ఉంటారు. ఇలాంటి ప్రకృతిని అనేది చాలా వరకు మిస్ అవుతుంటారనమాట చాలామంది అయితే. సో ఇట్లా నాకైతే ఈ ఫీల్ మంచిగా అనిపించింది అనమాట. డైలీ లేవడము, చెత్తలు ఊడ్చడము, అలికడం, ముగ్గులు పెట్టడం, ఎర్రమున్ను పెట్టడం ఇవన్నీ కూడాను మనసుకు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగే మైండ్ కూడా ఎన్ని టెన్షన్స్ ఉన్నా కొంచెం బయట వెళ్ళి అట్లా నిలబడ్డామంటే రిలాక్స్గా ఉంటుందన్నమాట. అంటే ఫ్రెష్ గాలి వస్తూ ఉంటుంది, వాతావరణం కూడా మనకి చాలా బాగుంటుంది అనమాట చల్లగా మనం ఉన్న ఏరియాలో. సో నేనైతే మార్నింగ్ లేవగానే ఫ్రెష్ మైండ్ అనమాట. అసలు లేచి మనం మామూలుగా లేవగానే ఫ్రెష్గా మైండ్ ఉంటుంది, ఏ చెత్త చెదారం తల్లో లేకుండా. బయట వెళ్తే ఇంకా బాగుంటుంది అనమాట. నేను అట్లీస్ట్ ఒక రెండు మూడు నిమిషాలైనా కూర్చుంటాను. కూర్చొని కాసేపు అట్లా రిలాక్స్ అయ్యి మళ్ళీ చెత్తలు ఊడుస్తానమాట. అంత బాగుంటుంది. అండ్ వర్షం పడితే ఇంకా చాలా బాగుంటుంది. కొంతమంది అడుగుతుంటారు, అక్క మీరు విలేజా అని చెప్పేసి. మనం ప్రజెంట్ అయితే విలేజ్లో లేము. మా అత్త వాళ్ళ ఊరు విలేజు, అమ్మ వాళ్ళది విలేజు, బట్ మనం ఉన్నది టౌన్లోనే. కాకపోతే టౌన్కి కొంచెం పక్కన అనమాట ఇది. సో దానివల్ల మనకి చెట్లు, ఆవులు ఇవన్నీ కనిపించడం వల్ల విలేజ్ లాగా అనిపిస్తుంది. నేనే ఇట్లా ఇది అంటే ఈ అట్మాస్ఫియరు, ఈ ప్రకృతిని కొంచెం ఇన్నేళ్ళుగా ఒక దాదాపు నైన్ టెన్ ఇయర్స్ మేము టౌన్లోనే ఉన్నాం కాబట్టి సో ఇంకైనా కొంచెం ఇలాంటి లైఫ్ స్టైల్ని ఎంచుకుందామని చెప్పేసి వచ్చాము. ఫ్యూచర్లో మనము ఒకవేళ ఇల్లు కట్టుకున్న అనుకున్నా కూడాను ఇలాంటి ప్లేస్నే సెలెక్ట్ చేసుకుంటామన్నమాట. ఎందుకంటే ఎన్ని టెన్షన్స్ ఉన్నా, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఇలాంటి ప్లేస్లో ఉంటే చాలా బాగుంటుందన్నమాట. మైండ్ కూడా పీస్ఫుల్గా ఉంటుంది. కాసేపు బయట కూర్చొని విశ్రాంతిగా అంటే రిలాక్సేషన్ కోసమైనా బయట ఒక ఐదు నిమిషాలు కూర్చుంటే ఆ హ్యాపీనెస్ అనేది మనకి ఎంత ఫ్రెష్ మైండ్ ఇస్తుందంటే అంత బాగుంటుంది. అందుకని చెప్పేసి అనమాట. సో ఎప్పుడు సిటీలో, టౌన్లో ఇరికిరికి ఇండ్లల్లో వేడి, అసలు బయట రాలేము, ఒక కాసేపు కూర్చోలేము, అలా ఉంటుంది కదా. బట్ మనకి ఇక్కడ అలా కాదనమాట. ఏదో మన సొంత ఇంట్లో, అసలు చెప్తున్నాను కదా, రెంటెడ్ హౌస్లో మేము ఉన్నా కూడాను మాకు ఎప్పుడు కూడా ఇది రెంటెడ్ హౌస్ అనే ఫీలింగే రాలేదనమాట. మా ఓన్ హౌస్లో మేము ఉంటే ఎలా అయితే ఉంటుందో అలానే అనిపిస్తుంది. అండ్ మన సొంత ఇంట్లో ఉన్న ఫీలింగే అనమాట ఎప్పుడు కూడాను మాకు. బయట కూర్చోవడం, వెళ్ళడం, రావడం, వాకింగ్ వెళ్ళడం, మిద్దె పైన వెళ్ళడం, ఇట్లా అన్నీ కూడా ఓన్ హౌస్లో ఉన్నట్లే ఫీలింగ్ వస్తుందన్నమాట. అంటే ఫ్రీగా ఉంటుంది కదా ప్లేస్ అంతా కూడా, దానివల్ల. ఇంకా దాని తర్వాత అయితే బయట పనులు అయిపోయింది. ఇంకా అలాగే ఇంట్లో కూడా శుభ్రం చేసేసుకొని ఇంకా పువ్వులన్నీ కూడా వాటర్ పాట్లో అయితే డెకరేషన్ చేసేసాను. దాని తర్వాత అయితే ఇంకా పూజకన్నీ రెడీ చేసేసుకుని నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి అయితే పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. అలాగే నేను ఇక్కడ ఫ్లవర్స్ వేసి వాటర్ వేసి పెట్టాను కదా, సో ఆ పాట్ గురించి కూడా కామెంట్స్ వచ్చాయన్నమాట. మీరు ఎక్కడ కొనుక్కున్నారు, ఎంత కాస్ట్ అని చెప్పి, అది ఏంటని చెప్పి కూడా అడిగారు. అది మట్టిదండి, మట్టిలో చేసిందనమాట. మనకి పలమనేరు పక్కనే గంట ఊరు అని చెప్పేసి ఒక ఊరైతే ఉంటుంది. అక్కడ ఏంటంటే హోమ్ డెకరేషన్కి సంబంధించి అన్నీ కూడా మట్టితో చేసిన కుండలు అయితే దొరుకుతాయన్నమాట. అక్కడ తీసుకొచ్చుకున్నాను. అది six fifty rupees seven fifty rupees పడింది కాస్ట్ అయితే. ఆ పాట్ అలాగే కిందున్న స్టాండ్ రెండు కూడా మట్టితో చేసినవే. చాలా బాగుంది. అండ్ నేను తీసుకొచ్చి కూడా దాదాపు టూ ఇయర్స్ పైన అయిపోతుంది. నాకైతే చాలా మంచి లైఫ్ వస్తుందన్నమాట. సో అందులో నేను వాటర్ వేసుకుని డైలీ కూడా వాటర్ చేంజ్ చేసి ఫ్లవర్స్ వేస్తూ ఉంటాను. సో ఇంకా పూజ అయితే చూసారు కదా, ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. అండ్ మన పూజ గదిలో ఇలా ఉందన్నమాట. ఈరోజు దేవుళ్ళంతా కూడా కలకల్లాడుతూ ఉన్నారు. అండ్ కలశం కూడా మార్చుకున్నాం. ప్రతి శుక్రవారం కలశం పెడతాం కాబట్టి లక్ష్మీదేవి అమ్మవారికి. సో ఇలాగైతే పెట్టేసుకున్నాను. అండ్ ఇంక ఈరోజు ఫ్రైడే కాబట్టి మంగళవారం శుక్రవారం వేపాకు పెడతాం కదా ఓం శక్తి అమ్మవారికి. సో అలా అయితే పెట్టేసి మంచిగా పూజ చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అనిపిస్తూ ఉంది నాకు ఆ రోజంతా కూడాను. ఎప్పుడైతే నేను మార్నింగే అన్ని పనులు చేసేసుకొని ఎర్లీ మార్నింగే స్నానం చేసి దీపం వెలిగించేసుకుంటాను ఇంట్లో, ఆ రోజైతే ఇల్లంతా కూడా ఎంత బాగుంటుందంటే అసలు ఇంకా మాటలో చెప్పలేమన్నమాట, అంత బాగుంటుంది. నాకు చాలా ఇష్టం. ఇంకా మేము ధూపం అవి వేస్తూ ఉంటాం అన్నమాట ఇంట్లో, అవి వేసినప్పుడు కూడా ఇంకా బాగుంటుంది. సో అలాగే పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత అయితే ఇంకా మధ్యాహ్నానికి లంచ్ ప్రిపేర్ చేసేసాను. అలాగే ఇంకా టిఫిన్ కూడా చేస్తూ ఉన్నాను. సో ఈరోజు ఇంత తొందరగా లంచ్ ప్రిపేర్ చేయడానికి రీజన్ ఏంటంటే కొంచెం చిత్తూరుకి వెళ్ళే పని అయితే ఉందన్నమాట. సో అది మళ్ళీ చెప్తాను. దానికోసం అని చెప్పేసి ఇంక ఇక్కడ పిల్లలకి లంచ్ ఇవ్వాలి కదా అని చెప్పేసి ఇంకా టొమాటో రైస్ అయితే చేసేసాను. అంటే కుష్కా టైప్లో చేసేసాను అనమాట.
అండ్ పిల్లలకి లంచ్ ఇచ్చి ఇంకా దోశలు అయితే వేసిచ్చాను, తినేసి స్కూల్కి అయితే వెళ్ళారు. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించేసి ఇంకా దాని తర్వాత అయితే నేను కూడా ఇంకా కావాల్సినవన్నీ సర్దేసుకుని ఇంకా రెడీ అయ్యాను. అప్పటికే టైం అయిపోయి వచ్చేసింది. ఇంకా మా వారైతే అర్జెంట్ పెడుతున్నారనమాట, తొందరగా రా అని చెప్పేసి. ఇంకా నాకు తినడానికి కూడా టైం లేదు. వాళ్ళ ముగ్గురికి ఏమో వేడివేడిగా దోశలు వేసిచ్చాను, వాళ్ళు తినేశారు. ఇంకా లంచ్ అయితే కుష్కా చేశాను కదా, తీసుకొని వెళ్ళిపోయారనమాట. బట్ నాకు తినడానికి దోశలు వేసుకునేంత టైం అయితే మా వారు ఇవ్వలేదు. సో ఇంకెట్లా కుష్కా చేసేసాం కదా, అంటే టొమాటో రైస్ లాగా చేసేసాం కదా, దాన్నే తీసుకొని వెళ్ళిపోదాంలే, అదే కారులో వెళ్తూ వెళ్తూ తినేద్దామని చెప్పేసి. మామూలుగా నాకు ఒకటి గుర్తొచ్చిందనమాట, నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అంటే జాబ్ చేసేటప్పుడు నేను ఇట్లా బాక్స్ తీసుకెళ్ళేదాన్ని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని. నాకు అది టక్కని గుర్తొచ్చేసి అక్కడ నేనే నవ్వుకున్నాను అనమాట లోపల లోపలే. మళ్ళీ అడుగుతారేమో ఏం జాబ్ చేసేవాళ్ళు అని చెప్పేసి. నేను ఆడిట్ ఆఫీస్లో అకౌంటెంట్గా వర్క్ చేసేదాన్నండి. ఇది ఇప్పుడు కాదు, ఒక సెవెన్ ఇయర్స్ ముందనమాట. Seven eight years seven eight years ముందు అయితే నేను ఆడిట్ ఆఫీస్లో అకౌంటెంట్గా వర్క్ చేశాను. ఇంకా చాలా జాబ్స్ అయితే చేశానులేండి. నా థాట్ ఏంటంటే ఇంట్లో ఖాళీగా కూర్చోకూడదు, లేడీస్ అన్న తర్వాత ఇంటికే పరిమితం అవ్వకుండా ఏదో ఒక మనకు తోచిన పని చేస్తూ మన ఫ్యామిలీకి కొంచెం సపోర్టివ్గా నిలబడాలనే థాట్ తోటి నేను ఏదో ఒక జాబ్ ఖాళీగా ఉండేదాన్ని కాదు. పెళ్ళయిన ఒక త్రీ ఇయర్స్ ఏమో టూ త్రీ ఇయర్స్ ఖాళీగా ఉన్నాను అంతే. మళ్ళీ దాని తర్వాత చిత్తూరులో జాబ్ చేశాను, ఒక వన్ ఇయర్ చేశాను అంతే. మళ్ళీ నాకు అది సెట్ అవ్వలేదు, చాలా వీక్ అయిపోయాను అనమాట. మళ్ళీ ఆగిపోయాను. ఇంకా వెంటనే మళ్ళీ పలమనేరుకి షిఫ్ట్ అయిపోయాము. దాని తర్వాత మళ్ళీ ఖాళీగా ఉండకుండా ఏ పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత కంప్యూటర్ కోర్స్కి వెళ్ళేదాన్ని. అంటే కంప్యూటర్ క్లాస్కి వెళ్ళేసి నేర్చుకొని ఇంకా అక్కడ నుంచి కూడా నేను మళ్ళీ ఆడిట్ ఆఫీస్లో అకౌంటెంట్గా జాబ్ చేశాను ఒక త్రీ ఫోర్ ఇయర్స్. మళ్ళీ దాని తర్వాత ఒక న్యాచురల్స్ సలూన్ అని చెప్పేసి పలమనేరులో ఉన్నిందనమాట. అందులో కూడా నేను మేనేజర్గా వర్క్ చేశాను. అండ్ ఇలా ఒక్కొక్కటి కాదులే అండి, ఒక రెండు మూడు పనులు అయితే చేశాను అనమాట. చేసి అంటే నా ఆలోచన అంటే ఏదో ఒక పని చేసి పది రూపాయలు సంపాదించాలి, నెల వస్తే మనకంటూ ఒక జీతం రావాలి, అది ఫ్యామిలీ కోసం మన సంసారం కోసం ఖర్చు పెట్టుకోవాలి, అట్లీస్ట్ అవి కాకపోయినా మన ఖర్చులకైనా మనం సంపాదించుకోవాలి అనే థాట్తోటి జాబ్ చేసేదాన్ని. బట్ నా ఖర్చులే కాదులేండి, ఫ్యామిలీని కొంచెం సపోర్టివ్గా నిలబడ్డాను అనమాట. అండ్ దాని తర్వాత అయితే ఇంకా మళ్ళీ జాబ్ అనేది మానేశాను. పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అవుతున్నారు, ఇబ్బందిగా ఉంది ఇంట్లో అని చెప్పేసి ఇంకా మానేశాను. అంటే పిల్లల్ని ఇంట్లో పెట్టేసి మేము లాక్ చేసుకొని డ్యూటీలకి వెళ్ళేవాళ్ళు. అంటే స్కూల్ నుండి వచ్చిన తర్వాత పిల్లల్ని లాక్ చేసుకొని ఆయన ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు. నేను డ్యూటీ నుండి రావడానికి సిక్స్ సిక్స్ థర్టీ అయిపోయేది. సో కొంచెం ఇబ్బంది అయ్యేదన్నమాట ఇంట్లో పనులు, అలాగే పిల్లల్ని కొంచెం ఒంటరిగా వదిలేసి ఉండడం అనేది ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో అంత సేఫ్టీ కాదనిపించి, సో మనము దగ్గర ఉంటేనే పిల్లలు కొంచెం సేఫ్గా ఉంటారు. అండ్ వాళ్ళకి మంచి చెడు మనం చూడడానికి, వాళ్ళు ఈవినింగ్ రాగానే ఆకలి అన్నారనుకోండి, నేను ఉండకపోతే పాపం వాళ్ళకి ఏమీ ఉండదన్నమాట ఫుడ్. అదే మనం ఇంట్లో ఉంటే ఏదో ఒకటి చేసి పెడతాం, అట్లీస్ట్ పాలైనా గాంచిస్తాం కదా తాగడానికి. అట్లా ఆలోచించి ఇంకా ఆగిపోయాను. సో దాని తర్వాత ఇంకా మా హస్బెండ్ ఒకరే జాబ్ చేస్తున్నారు కాబట్టి నాకెందుకో నచ్చలేదనమాట, మనం కూడా ఏదో ఒకటి చేయాలనే ఆలోచన ఉండేదనమాట. అట్లనే నాకు అలవాటు అయింది.
సో అది ఇంకా దాని తర్వాత చాలా ఉందిలేండి చెప్పుకుంటే, ఒకరోజు ఎప్పుడైనా సపరేట్ వీడియో చేసుకుందాం అవన్నీ కూడాను. సో అట్లా ఇంక మేము చిత్తూరుకి అయితే బయలుదేరేసాము. చిత్తూరుకి బయలుదేరాము. ఇంకా నాకు ఆకలిగా ఉంది, టిఫిన్ చేయలేదని చెప్పాను కదా, టిఫిన్ తింటూ ఉన్నానమాట. తినేసిన తర్వాత కొంచెం మొగిలి దగ్గరికి వచ్చాము. సగం తిని ఇంకా అక్కడే మూత పెట్టేసి పెట్టేశాను అనమాట. ఎందుకంటే నాకు కొంచెం భయం ఇక్కడికి వస్తే, అందుకని చెప్పి తినడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా క్లోజ్ చేసి పెట్టేశాను. ఇక్కడ అన్నీ కూడా బండ్లు ఆగిపోయి ఉంటే అప్పటికే డౌట్ వచ్చేసింది నాకు, ఇక్కడ ఏదో జరిగింది సంథింగ్ రాంగ్ అని చెప్పి. సో మ్యాటర్ ఏమంటే అక్కడ పెద్ద ఒక యాక్సిడెంట్ అనమాట. అంటే ఎవరికి ఏం కాలేదు, ఒక పెద్ద లారీ ఉంటుంది కదా, ఇక్కడ ఉంది కదా ఎదురుగా, అలాంటిది వాళ్ళు కొంచెం నైట్ నిద్రలు మేలుకొని జర్నీలు చేస్తూ ఉంటారు కదా, ఆ లోడ్ వేసుకొని. సో అట్లా ఇంకా నిద్రకేమో కళ్ళు తూగేసినట్టున్నారు. ఇక్కడ మీకు ఒకటి కనిపిస్తూ ఉంది కదా, సో అలాంటిది మొత్తం గుద్దుకొని వెళ్ళిపోయారనమాట. సో చూపిస్తాను మీకు ఇక్కడ వెళ్తూ వెళ్తూ. ఈ ట్రాఫిక్ అంతా క్లియర్ అవ్వడానికి ఒక హాఫ్ అన్ అవర్ పైన పట్టింది. మేమేమో తొందరగా వెళ్ళాలన్నమాట, టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా కొంచెం తొందరగా వెళ్దామని వెళ్తే ఇంక ఇక్కడేమో ఒక హాఫ్ అన్ అవర్ పైన ఆపేశారు. ఫుల్గా ట్రాఫిక్ అయిపోయింది. ఇక్కడ చూసారు కదా, అటుపక్కంతా మొత్తం డ్యామేజ్ అయిపోయింది. ఇదేమంటారో టక్కని పేరు గుర్తురాలేదు కానీ రోడ్లో మనకి మిడిల్లో జంక్షన్ లాగా పెట్టుంటారు కదా, సో మొత్తం కూడా గుద్దుకొని వెళ్ళిపోయిందనమాట. చిన్న చిన్న గాయాలు అయ్యాయి అంతే, ఆ డ్రైవర్కి కూడాను పెద్దగా ఏం ప్రాబ్లం లేదు. బట్ ఇక్కడ మాత్రం నిజంగా ఈ మొగిలి ఘాట్ అని చెప్పేసి కనమంటారనమాట. చుట్టుపక్కల వాళ్ళకి తెలిస్తే ఒక ఐడియా ఉంటుంది. ఈ మొగిలి ఘాట్లోకి వచ్చామంటే మాత్రం నిజంగా ప్రాణాలు అరచేతిలో పెట్టుకోవాలన్నమాట, అంత భయమేస్తుంది. నేనైతే ఇక్కడికి వస్తానో లేదో ఇంకా ఉన్న దేవుళ్ళని మొత్తం మొక్కేస్తానన్నమాట. భయం నాకు ఇక్కడికి రాగానే. అంత డేంజరస్ ప్లేస్ అంటే ఇది ఒక్కటేనండి ఈ పలమనేరు దగ్గర. ఎంత ఇబ్బంది అంటే ఇక్కడికి వస్తే మాత్రం చాలా చాలా భయమేస్తుంది నాకైతేను. ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని వెళ్ళాల్సిందే ఇది దాటుకొని వెళ్ళేదాకా. అక్కడ మీకు ఒక లారీ కనిపిస్తుంది కదా, ఇదన్నమాట. ఇక్కడ నుంచి ఇటు పక్క నుంచి అటు పక్కకి వెళ్ళిపోయింది చూసారా. సో ఇదన్నమాట. ఒకవేళ ఏదైనా జరుగుంటే మాత్రం చాలా ఇబ్బంది అయ్యేది. ఇంత గుద్దేసుకొని ఇదంతా ఢీ కొట్టేసి వెళ్ళిపోయింది. సో ఇదన్నమాట సిచ్యువేషన్ అయితే ఇక్కడ. అదేంటో తెలియదు కానీ మేము ఎప్పుడు బయలుదేరి వచ్చినా ఏదో ఒకటి జరుగుంటుంది అనమాట. నాకైతే చాలా భయం వేసేసింది. నేను దాని తర్వాత మళ్ళీ వీడియో షూట్ చేయలేదు, ఇంకా వేరే ఆలోచనలోకి వెళ్ళిపోయాను అనమాట. ఏదేదో థాట్స్ వచ్చేసాయి మైండ్లోకి. సో ఇదండి, ఇంకా మేము వెళ్ళిన పని అయితే వీడియో షూట్ చేయకూడదని చేయలేదు. సో ఇది అనమాట ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.